హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను భేజా ఫ్రై, బ్రెయిన్ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ఈ స్టైల్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రంజాన్ ఫాస్టింగ్స్ నడుస్తున్నాయి కదండి, ఇఫ్తార్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీదకి గిన్నె పెట్టేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొద్దిగా పసుపు వేసుకొని నీళ్లు మరిగించుకోవాలి. కాస్త నీళ్లు వేడి చేసుకోవాలండి. అందులోకి కాస్త ఉప్పు కూడా వేసేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ కాస్త వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న బేజా అందులో వేసేసి చక్కగా జస్ట్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఉడికించకూడదు. అలా ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో అలా వేసి తీసుకోవాలి, ఎక్కువసేపు ఉంచకూడదు. చూడండి, ఇలా వేసి అలా తీసేయాలి. వేడెక్కిన నీళ్ళలో ఉప్పు పసుపు వేసి వేడి చేసుకున్న నీళ్ళలో అలా వేసి తీసేయాలి. తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీదకి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు నీచు వాసన అనేదే రాదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసుకోవాలండి. అందులోకి పచ్చిమిర్చి, బాగా నూనె బాగా మరగాలండి. నూనె బాగా మరుగుతున్న నూనెలో ఉల్లిపాయలు వేసేయాలి. అలా అయితే చక్కగా ఫ్రై అవుతాయి. తర్వాత పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, బ్రౌనిష్లోకి వచ్చాయి కదా, ఆ విధంగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కారం వేసుకోవాలి, గరం మసాలా. ఈ ఆయిల్లోనే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి ఈ బ్రెయిన్ ఫ్రైకి. తర్వాత ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా, ఉల్లిపాయలు కానీ ఆయిల్ కానీ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా హాట్ వాటర్లో తీసి పెట్టుకున్న బ్రెయిన్ అందులో యాడ్ చేసుకోవాలి. ఇది చక్కగా ఇట్లా 4 to 5 pieces లాగా చేసేసుకోవాలి. మరీ చిన్నగా చేసేసుకోకూడదు. చక్కగా అలా 4 to 5 pieces లాగా చేసేసి మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. ఆ మసాలాలన్నీ కూడా మనకి బ్రెయిన్కి పట్టుకొని అందులో చక్కగా ఉడికిపోతాయి. మసాలాలన్నీ కూడా బ్రెయిన్కి పట్టుకుంటాయి. మనం వేసిన కారం, గరం మసాలా అవన్నీ కూడా ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పట్టుకుంటుంది. మూత పెట్టి కాసేపు మగ్గించడం వల్ల ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది బ్రెయిన్ ఫ్రై. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు అడుగు పట్టేస్తుందనే అనుమానం ఉంటే కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం బ్రెయిన్ యాడ్ చేయకముందు ఉల్లిపాయలు ఉడుకుతున్నప్పుడు మనం మసాలాలన్నీ యాడ్ చేసాం కదా, దాని తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది. Thank you.